ఉన్నటువంటి చింతపల్లి వాసులు కోలాట కళాకారులకు మీకు విద్య నేర్పినటువంటి గురువులైనటువంటి కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా కృష్ణారెడ్డికి తోడు నీడుగా వచ్చినటువంటి కాశీపల్లి కమ్మాలపల్లి రెడ్డప్ప గారికి, అదేవిధంగా రామయ్య గారికి, ఇక్కడ విజయభాస్కర్ కూడా వచ్చారా, విజయభాస్కర్ గారికి మరియు స్వామి ఎవరు అయితే ఎందుకు వచ్చినారు అప్ప వచ్చి వంగ చేసిన వాళ్ళంతా అయితే పారబడుతుంటారు. కాబట్టి వారికి కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం శుభాకాంక్షలు ఇక్కడ ఉన్న వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీకు కోలాట నేర్చుకోండి, మన ఊరిలో బాగుండాలా అని మిమ్మల్ని కోలాటికి పంపించినటువంటి మీ తల్లిదండ్రులు కావచ్చు, అక్కగారు కావచ్చు, అన్నగారు కావచ్చు, మామగారు కావచ్చు, తాతగారు కావచ్చు, అవ్వగారు కావచ్చు, వారి పాదాలకు పదివేల వందనాలు తెలియజేస్తూ, ఎందుకంటే మా అత్తగారి ఊర్లో కోలాట నేర్చున్నారంటే నాకు గర్వంగా చెప్పుకోవచ్చు. కాబట్టి కోలాట భక్త ప్రేక్షకులకు అందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీకు ఇక్కడ వాయిద్యాలు మన రేపూరుకోట వాసులు, ఎద్దులవారిపల్లి వాసులు కీబోర్డు రమణ గారికి, అదేవిధంగా పిచ్చులవార్లపల్లి గ్రామం నడింపల్లి వాసులు తూగు విశ్వనాథ రెడ్డి గారికి, మరియు డప్పు మాసు జనపల్లి రాపూర్పల్లి జనపల్లి వాసులైనటువంటి మల్లప్ప గారు డప్పు మాసు గారికి, అదేవిధంగా ఇక్కడ సౌండ్ సిస్టము కార్తీకు మరియు సూరి ఇద్దరు కలిసి ఆపరేటింగ్ చేశారు. వారు కూడా మన శెట్టిపల్లి కోలాట బృందం తరఫున వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మీ గురువు నేర్పినటువంటి విద్యను ఎంతో చక్కగా ఆడారు. వచ్చిన వాళ్ళు కూడా ఎంతో భోజనాలు పెట్టి వాళ్ళకు ఎంతో గౌరవంగా పంపించారు. కాబట్టి మీ యొక్క పల్లి గౌరవాన్ని బాగా కాపాడారు. కాబట్టి ఈ యొక్క గద్దె పూజ కార్యక్రమానికి ఎవరైనా దాన ధర్మం నొసగినటువంటి ధర్మదాతలు కూడా వారి పాదాలకు పదివేల వందనాలు తెలియజేస్తూ, ఇక.
శివార్త ఆధ్యాత్మిక గురువు దేవుల చెరువు నీరుగుట్టు పరపల్లి రామచంద్ర స్వామి ఫోన్ నెంబర్ స్క్రీన్పై.